ఆగష్టు ఐదు యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వచనములు. సకల మానవాళి పట్ల సాధారణ దయ, కనికరం, ప్రేమలను కలిగి ఉండడానికి పైన విశ్వాసుల మీద విశిష్టంగా తండ్రి అయిన దేవుడు ప్రత్యేక ప్రేమను కలిగి ఉన్నాడు. ఉన్నతమైన కోణంలో చూస్తే దేవుడు క్రీస్తును ప్రేమించిన వారికే తండ్రి తప్ప మరెవరికీ కాదు. క్రీస్తు ఆజ్ఞలను పాటించాలని ప్రయత్నించే వ్యక్తికి ఇరవై ఒకటవ వచనం మరో ప్రోత్సాహాన్నిస్తుంది. క్రీస్తు ఆ వ్యక్తిని ప్రత్యేకంగా ప్రేమించి తన కృప మరియు అనుగ్రహం యొక్క ప్రత్యేకమైన ప్రత్యక్షతను అతనికి అదృశ్యంగా మరియు ఆత్మీయంగా ఇస్తాడు. దుష్టులకు, నిలకడలేని నామకార్థులకు తెలియని ఆదరణను, సంతోషాన్ని అతడు అనుభవపూర్వకంగా తన సొంత హృదయంలో తెలుసుకుంటాడు. ఇక్కడ తన్ను తాను కనపరుచుకొందును అని చెప్పిన మాట అదృశ్యమైనది మరియు ఆత్మీయమైనది అని స్వయంగా తెలుస్తుంది. ఇది అనుభవంతో మాత్రమే తెలుసుకోగల విషయం. ఇది నిలకడగల పరిశుద్ధ క్రైస్తవులు మాత్రమే తెలుసుకోగల విషయం. ఇక్కడ క్రీస్తు ఇతరులకు చేసేదానికంటే తన ప్రజల్లో కొందరి ఆదరణ కోసం చేసేది ఎక్కువేనని మనం జాగ్రత్తగా గమనించాలి. క్రీస్తును అన్యోన్యంగా విధేయతతో ఎల్లప్పుడూ వెంబడించేవారు ఆయన్ని అత్యంత సౌకర్యంగా వెంబడించి అంతర్గత సమాధానాన్ని బాగా అనుభవిస్తారు. పరిశుద్ధుడైన యోహాను చెప్పినట్లే క్రీస్తును తెలుసుకోవడం ఒక విషయమైతే మనం ఆయన్ని ఎరిగియున్నామని తెలుసుకోవడం మరో విషయం. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనం. ఇరవై నాలుగవ వచనంలో ఇదివరకే బోధించబడిన అదే గొప్ప సూత్రం వ్యతిరేక కోణంలో ప్రస్తావించబడింది. క్రీస్తుకు విధేయత లేని చోట ప్రేమ ఉండదు. క్రీస్తును ప్రేమిస్తున్నామనడానికి ఖచ్చితమైన ఏకైక పరీక్ష ఆయన ఆజ్ఞలను గైకొని ఆయన చిత్తాన్ని చేయాలనే ప్రభువు హెచ్చరికలకు మించినది మరొకటి లేదు. ఈ విధేయత లేకుంటే ఒప్పుకోలు, మాట్లాడడం, జ్ఞానం, సంఘ సభ్యత్వం, అనుభూతి, ఒప్పుదల, ఏడవడం, మొర్రపెట్టడం అన్నీ వ్యర్థమైన విషయాలే.
మన ప్రభువు మాటల్లో మరియు ఆజ్ఞల్లోని అధికారాన్ని, హోదాని ఇరవై నాలుగో వచనం శిష్యులకు గుర్తు చేస్తుంది. ఇవి ఆయన మాటలు మాత్రమే కావు గాని ఆయన తండ్రి మాటలు. వాటిని తిరస్కరిస్తే తండ్రిని తిరస్కరించినట్లే. వాటిని ఘనపరిచేవాడు తండ్రిని విధేయతతో ఘనపరిచినట్లే. ధ్యానం కోసం ఆయన నన్ను ప్రేమించాడు అని చెప్పడం విశ్వాసి భాగ్యం. గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవైవ వచనం.